ఒడిశాలోని ఒక IAS ఆఫీసర్ అవినీతి కథ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ధీమన్ చక్మా ఒక యంగ్ IAS ఆఫీసర్. ఈయన సొంతూరు త్రిపుర రాష్ట్రంలోని కాంచన్పూర్. ప్రజెంట్ ఒడిశాలోని కలహండి జిల్లా ధరంగఢ్ అనే ఒక రెవెన్యూ డివిజన్ కి సబ్ కలెక్టర్ గా వర్క్ చేస్తుండు. త్రిపుర రాజధాని అగర్తలలోని ఎన్ఐటిలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిండు. ఆ తర్వాత సివిల్స్ రాసి ఫస్ట్ ఐఎఫ్ఎస్ కి సెలెక్ట్ అయ్యిండు. కానీ పట్టు వదలకుండా మళ్ళోసారి ట్రై చేసి రెండు వేల ఇరవై ఒకటిలో IAS గా సెలెక్ట్ అయ్యిండు. ఆ తర్వాత ఒడిశాలో ఈయనకు పోస్టింగ్ వచ్చింది. ఇంతవరకు బానే ఉంది. కానీ మనోనికి నాలుగైదేళ్లలో పెద్ద కోటీశ్వరుని అయిపోవాలి అని చెప్పేసి ఒక పెద్ద ఆశ ఉంది. అందుకే అవినీతే సంపాదనకు రాజమార్గం అని చెప్పి డిసైడ్ అయిపోయిండు. ఇంకేముంది, దుకాణం తెరిచిండు. ధరంగఢ్లో ఉన్న ఒక Businessman మీద కన్నేసిండు. ఆ Businessman కి అక్కడ చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఓ రోజు ఆయన కాడికి పోయి నీ మీద రైడ్ చేస్తా, అట్లా రైడ్ చేయకుండా ఉండొద్దంటే నాకు ఇరవై లక్షలు లంచం ఇయ్యి అని చెప్పి అడిగిండు. దాంతో ఆ వ్యాపారి భయపడి ఓ పది లక్షల రూపాయలు తెచ్చి సబ్ కలెక్టర్కి ఇచ్చిండు. ఈ సబ్ Collector ఊరుకోలే, మిగతా పది లక్షలు కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, లేకుంటే ఊరుకోను, నీ వ్యాపారాల మీద రైడ్ చేసి మొత్తం అవకతవకలన్నీ బయట పెడతా అని చెప్పి బెదిరించిండు. దాంతో ఆ Businessman ఈ పది లక్షల రూపాయలు ఈయనకి ఇవ్వడం ఇష్టం లేక ఒడిశా ACB అధికారులకు ఫిర్యాదు చేసిండు. దాంతో ఆ ఒడిశా ACB అధికారులు పది లక్షల రూపాయలు ఆ వ్యాపారికి ఇచ్చి వీటిని తీసుకెళ్లి సబ్ కలెక్టర్కి ఇవ్వు, మేము రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటాం అని చెప్పి ఒక ప్లాన్ వేసిర్రు. ఆ ప్లాన్ ప్రకారమే సబ్ Collector పది లక్షల రూపాయలు లంచం తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇంకేముంది, మొత్తం అవినీతి వ్యవహారం అంతా బట్టబయలైంది. అయితే మరి తన వ్యాపారాల్లో ఎట్లాంటి తప్పు లేకుంటే ఆ వ్యాపారి పది లక్షల రూపాయలు సబ్ కలెక్టర్కి ఎందుకు లంచంగా ఇచ్చినట్లు? అంతేకాదు, లంచం తీసుకోవడంతో పాటు లంచం ఇవ్వడం కూడా నేరమే కదా. మరి మొదలే పది లక్షల రూపాయలు సబ్ కలెక్టర్ కి లంచం ఇచ్చిన ఆ వ్యాపారి మీద ఏం చర్యలు తీసుకోకుండా ఎందుకు వదిలేసిర్రు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం లేదు. ధరంగఢ్ ప్రాంతంలో ఉన్న కొద్దిమంది పెద్ద తలకాయల మాట ఈ సబ్ Collector వినట్లేదన్న ఉద్దేశంతోనే ఈ సబ్ Collector అవినీతిని బయటపెట్టిర్రు తప్ప, లేకుంటే ఒక IAS ఆఫీసర్ మీద ACB RIDE అంత ఈజీగా ఎట్లా జరుగుతుంది అనే అనుమానాలు చాలా ఉన్నాయి. ఒక IAS ఆఫీసర్ మీద ACB RIDE జరగడం అనేది సాధారణ విషయమేనా? ఎందుకు ఈ విషయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం The fourth Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.